Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బియ్యం పిండితో మురుకులను చేసి చూపిస్తున్నానండి. అయితే చాలామందికి బియ్యం పిండితో చేసినప్పుడు గట్టిగా వస్తూ ఉంటాయి. అలా కాకుండా క్రిస్పీగా కరకరలాడుతూ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక బేసన్ని కానీ ఒక పెద్ద ప్లేట్ని కానీ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. మెజర్మెంట్లో అయితే హాఫ్ కప్పు 500 గ్రామ్స్ బియ్యం పిండిని తీసుకున్నాను. తీసుకున్న పిండిని ఇప్పుడు జల్లెడ పట్టుకోవాలండి. నేను ఇక్కడ సూపర్ మార్కెట్లో దొరికే రెడీమేడ్ బియ్యం పిండినే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు. దేనితో చేసుకున్న మురుకులు అనేవి చక్కగా వస్తాయి. ఇలా పిండిని జల్లెడ పట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్ పుట్నాల పప్పును తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పుట్నాల పప్పును యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. మనం ఇక్కడ శనగపిండిని వాడట్లేదండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇప్పుడు బియ్యం పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 2 స్పూన్ల కారం పొడి, మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది చూసుకొని వేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ వాము, వీటితో పాటు 2 నుంచి 3 స్పూన్ల నువ్వులను కూడా వేసుకోవాలి. వీటితో పాటు మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 బటర్ క్యూబ్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే కాచి చల్లారిన నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ వాటర్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే గోరువెచ్చని వాటర్తో అయినా కలుపుకోవచ్చు. పిండిని చపాతీకి ఎలా మిక్స్ చేసుకుంటామో అలానే సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండికి తడి కాటన్ బట్టతో కానీ ఒక గిన్నెతో కానీ కప్పి ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల డీప్ ఫ్రైకి సరిపడా కడాయిని పెట్టి ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. మురుకులు చేసుకునే గొట్టం ఉంటుంది కదండి, దానిలోకి లోపల ఆయిల్ బ్రష్తో కానీ చేతితో కానీ ఆయిల్ని నీట్గా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న పిండిలో కొంత భాగాన్ని గొట్టంలోకి వేసుకోవాలి. ముందుగా ఆయిల్ కరెక్ట్గా వేడయిందా లేదని కొంచెం పిండిని ఆయిల్లో వేసినప్పుడు ఇలా బబుల్స్ వస్తే పర్ఫెక్ట్గా ఆయిల్ వేడయిందని అర్థమండి. ఇప్పుడు నిదానంగా పిండిని ఆయిల్లోకి వేయాలి. కొత్తగా చేస్తున్న వారు వేడి ఆయిల్తో కొంచెం భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లోకి కొంచెం ఆయిల్ని వేసి ప్లేట్ మొత్తం నీట్గా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం చపాతీ చేసే గరిటె ఉంటుంది కదా, దాన్ని కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ముందుగా ప్లేట్లోకి వేసుకొని గరిటె సహాయంతో నెమ్మదిగా తీయాలండి. ఇలా తీసిన వాటిని ఆయిల్లో మెల్లగా వదలాలి.
ఇలా ఒకటి తర్వాత ఒకటి ఆయిల్లో వేసి నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా తయారైనట్టు. మరీ ఎక్కువగా ఫ్రై చేసామనుకోండి ఎక్కువ గట్టిగా అయిపోతాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. అంతే అండి, క్రంచీ అండ్ టేస్టీ కరకరలాడే మురుకులు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.